ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము విద్యలో రాణించాలంటే, అంటే చదువులో రాణించాలి అని అంటే ఆ చిన్న పసిపిల్లల అక్షరాభ్యాసమైన దగ్గర నుంచి ఇక స్కూల్లో జాయిన్ చేశాము అని అంటే వాడికి ప్రెషరే ప్రెషర్ ఉంటుంటుంది. అయితే చదువు అనేది చాలా ఇష్టంగా చదువుకోవాలి, ఎవరు కష్టంగా ఫీల్ అవ్వకూడదు. వాళ్ళు చాలా ఇష్టంగా గనక చదువుకున్నారంటే బ్రెయిన్లో ఫీడ్ అయి ఉంటుంది. అలా ఏంటంటే వాళ్ళకిగా వాళ్ళు మరి ఇష్టంగా చదువుకోవాలంటే మన వంతు మనం ఏం చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఇది కూడా ఇంపార్టెంట్. కాబట్టి చిన్న పిల్లలు కావచ్చు, మరి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే నాన్న ఇప్పుడు తెలియజేసేటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది ఆచరించండి. ఇప్పుడు గురువారం వస్తుంది. గురువారం నాడు చక్కగా మీరు ఏదైనా ఒక గుడికి వెళ్ళండి. సరస్వతి అమ్మవారి గుడి అనుకోండి. సరస్వతి అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ చిన్న పిల్లలకి పాలకోవా పంచిపెట్టండి. మినిమం తొమ్మిది మందికి. మీ ఇంటి దగ్గర మీ సమీపంలో కావచ్చు, మీ ఇంట్లో నైవేద్యం పెట్టైనా ఇంటి దగ్గరలోనే మాకు పిల్లలు చాలా మంది ఉన్నారమ్మా అంటే వాళ్ళకి చక్కగా పాలకోవా నైవేద్యం పెట్టడం అనేది చాలా మంచిది. నైవేద్యం పెట్టి పిల్లలకి పంచాలి, చిన్న పిల్లలకి పంచిపెట్టాలి, అది చాలా ఇంపార్టెంట్ నాన్న. అలా చేస్తే చదువులో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మరొకటి ఏంటంటే అమావాస్య తిథి నాడు శ్యామలా దండకం చదవడం చాలా చాలా మంచిది. శ్యామలా దండకము అనేది అమావాస్య తిథి నాడు చదువుకుంటే చదువులో రాణించే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాస్తవంగా పిల్లలకి రోజు చదవడం అలవాటు చేయడం చాలా చాలా మంచిది. లేదా వినాలి, శ్యామలా దండకం వినాలి. కనీసం వినగ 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 కూడా ప్రాక్టీస్ అవుతుంది నాన్న. వింటే కూడా చాలా ప్రాక్టీస్ అవుతుంది, కొంతకాలానికి నోటికి వచ్చేస్తుంది మీకు. అది ఒకటి చాలా ఇంపార్టెంట్. అలాగే మరొకటి తెలియజేసేది, ఎప్పుడూ కూడా ఆఫీసులో ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది ఒక వస్తువు పిల్లల మెడలో కట్టడం అనేది జరుగుతుంది. దాని పేరు ఎడ్యుకేషనల్ లాకెట్. అది ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాలుగా నేను ఇస్తూ వస్తున్నా. అది కట్టించుకున్న తర్వాత పిల్లలు చాలా బాగా చదువుతున్నారమ్మా, వాళ్ళగా వాళ్ళు చదువుతున్నారు, శ్రద్ధ పెడుతున్నారు, వాళ్ళగా వాళ్ళు లేస్తున్నారు, బెటర్మెంట్ చాలా ఉంది అని ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నాన్న. ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేది మాత్రం కలెక్ట్ చేసుకోండి, చాలా మంచిది, చదువులో రాణించటానికి అవకాశం. కొంతమంది పిల్లలకి అది ఏ కారణం చేతనా పడిపోవటం అలా మిస్ప్లేస్ అయిపోయింది అని అంటే మళ్ళీ వచ్చి కట్టించుకుంటారు, బొట్టు పెట్టి కంపల్సరీ బొట్టు పెట్టించుకోవడానికి వస్తారు. వచ్చి ఆ ఎడ్యుకేషనల్ లాకెట్ కూడా కట్టండి అమ్మగారు అని చెప్పేసి పిల్లలకు కూడా చాలా ఇష్టంగా ఉంచుకుంటారు. అది ఉంచుకుంటే నేను చదువులో నేనే ఫస్ట్ ర్యాంక్ వస్తున్నాను, నేను చాలా బాగా చదువుతున్నాను, పిల్లలుగా పిల్లలే వచ్చి కూడా చెప్తూ ఉంటారు. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది నాన్న. ఇంకా ఏదైనా సరే పిల్లల గురించి కావచ్చు, పెద్దవాళ్ళ గురించి కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, దేని గురించి అయినా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ ఉండదు.
వేరే ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు, లాంగ్లో ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఇండియాలోనే మరొక స్టేట్లో ఉన్నటువంటి వాళ్ళు, లేదా విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఫోన్ అపాయింట్మెంట్ అనేది తీసుకుంటారు. ఫోన్ అపాయింట్మెంట్ తీసుకుంటే చక్కని పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. అవి ఆచరించారు అనంటే మీ సమస్య తప్పనిసరిగా పరిష్కరింపబడుతుంది. సో ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా అందుబాటులో ఉంటుంది నాన్న. అయితే దాని ప్రాసెస్ ఏమిటి, విధి విధానం ఏమిటి అనేది మాత్రం ముందుగా ఫోన్ చేసి తెలుసుకోండి.